యావరేజ్ మీద మనకి ఇప్పుడు పిల్లకు 25 2000 మినిమం ఖచ్చితంగా మిగులుతాయి మనకు.
2000 నుంచి 2500 వరకు మిగులుతట్టుగా చూసుకొని అమ్ముతారు.
అమ్మేస్తాం.
రోజు పొద్దుకులు మేపుతావా?
సాయంత్రం దాకా మేపుతాం. జర మధ్యాహ్నం ఇప్పుడే ఎండలప్పుడు ఒక గంట సేపు ఇళ్ళ తోలుతాం.
నమస్తే, మీరు చూస్తున్నది మనరైతుతెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు దాసరి జానయ్య గారు గొర్రెపేటలు జాపుతున్నారు. ఎప్పటి నుంచి జాపుతున్నారు అడిగి తెలుసుకుందాం. గ్రామం లచ్చమ్మగూడెం, మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి భువనగిరి. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎప్పటి నుంచి జాపుతున్నారో, ఎలా ఉందో రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎప్పటి నుంచి జాపుతున్నారు గొర్రెపొట్టేళ్ళు?
నమస్తే అన్న. ఒక 3 ఏళ్ళు అవుతుందా నేను చదవటి, 3 సంవత్సరాలు.
3 ఏళ్ళు. గొర్రెపొట్టేళ్ళనా వ్యవసాయం పంటలు పండిస్తారా?
వ్యవసాయానికి అనుబంధంగా ఈ గొర్రె పొడేళ్ళు వ్యవసాయం చేస్తాను.
ఆహా, ఏమేమి పంట వాళ్ళు పండిస్తారన్నా?
వరిసేను వేస్తా, పత్తి వేస్తాను.
దానికి అనుబంధంగా
అనుబంధంగా గొర్రె పొడేళ్ళని సాదుకుంటా.
సాదుకుంటారు. 3 ఏళ్ళకెళ్ళి సాదుతురు.
3 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని బ్యాచీలు తెచ్చిర్రు ఇప్పటికి?
ఒక 3 నెలలు అట్లా తెస్తాను. 3 నెలల పిల్లని తెస్తా. 3 నెలల పిల్లని తెచ్చి ఒక మళ్ళీ 4 నెలలు 3 నెలలు అట్లా సాది మళ్ళీ నేను మళ్ళీ మార్కెటింగ్
కంటిన్యూగా తెచ్చి 3 నెలలు 3-4 నెలలు సాది అమ్మి మళ్ళీ తెస్తూనే ఉంటారు.
మళ్ళా తెస్తా. ఒక నెల గ్యాప్ తీసుకొని మళ్ళీ తర్వాత తెస్తా.
ఆహా, ఇట్లా మొత్తం నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు.
ఎప్పుడు
ఈ ఎన్ని రోజుల గొర్రెలన్నా పొట్టేళ్ళు?
ఇప్పుడు ఈ తెచ్చి ఒక 2 నెలలు అవుతుంది. అంత ముందుకు 3 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు తెస్తారు.
మళ్ళీ నేను ఒక 3 నెలలు చేస్తా, 3 నెలలు 4 నెలలు తర్వాత
తర్వాత అమ్మేస్తారు.
అమ్మేస్తా.
ఇప్పుడు తెస్తాప్పుడు ఎక్కడ తెస్తారు?
నేను ఇక్కడ మల్లెపల్లి అంగట్లో తెస్తాను, చౌరస్తా మల్లెపల్లి అంగట్లో తెస్తాను.
చౌరస మల్లెపల్లి అంగట్లో తెస్తారు. ఈ ఎంత కూడా తెస్తారు?
పడతాయి జత 14,000 16 అట్లా పడతాయి.
14 నుంచి 16 వరకు పడతాయి జత.
16 జత పడతాయి.
ఈ తేవాలన్నప్పుడు ఎట్లా ఎట్లా ఉంటే తెస్తారు? పెద్దగా ఎంత ఉండాలి ఏందనేది ఉంటుందా?
పిల్లని బట్టి ఉంటుంది. ఇక మనం ఆడ జర చూసుకోవాలి నీట్గా, పిల్ల కొమ్ము ఇంత పొడిగా వెళ్ళాలి, అట్లయితేనే పిల్లని చూసి తెచ్చుకో. నెరి చిన్నది తెచ్చుకున్నా కానీ మనకు మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇబ్బంది అవుతుంది.
ఆహా, చిన్నవి తెచ్చుకోవద్దు.
తెచ్చుకోవద్దు, జర పెద్దయే తెచ్చుకోవాలి, కొమ్ము వెళ్ళిన పిల్లలు తెచ్చుకోవాలి.
ఆహా, కొమ్మ వెళ్తేనే జర మంచిగా ఉంటుంది, మేత తినాలి మంచిగా.
మేత తినాలి మన కాడికి వచ్చి అట్లా.
ఆహా
లేకుంటే చిన్న పిల్లలు తెస్తే ఆ పాల గుండెలు గిట్ట అవసి అంతా మళ్ళీ డేంజర్ అవుతుంది మనకు.
ఆహా, ఇప్పుడు ఎన్ని పిల్లలు తెచ్చిర్రు మీరు?
42 పిల్లలు ఉంటాయి అన్నయ్య.
42 పిల్లలకి ఎంత అయింది?
3,50,000 అయింది.
3,50,000 పెట్టి 42 పిల్లలు తెచ్చిర్రు. ఎప్పుడు ఇంతే తెస్తారా పిల్లలు?
ఇక తెస్తా వానాకాలం అంటే జర కొద్దిగా నేను తక్కువ చేస్తాను, ఎందుకంటే మనకు అప్పుడు అన్నీ పత్తి అది ఇది ఉంటుంది కాబట్టి జర పని ఉంటుంది. ఈ ఎండాకాలం అంటే జర ఎక్కువ తెస్తా, కానీ వానాకాలం జర తక్కువ తెస్తా.
ఆహా.
వానాకాలం.
ఇప్పుడు పిల్లలు తెచ్చినాక దాని యొక్క జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటారు?
ఇక పిల్లలు తేయంగానే నేను ఒకటి నట్టల మందు అనేది ఉంటుంది అన్న, ఆ నట్టల మందు వేసుకుంటా. దాని తర్వాత ఇక వ్యాక్సిన్ ఏదన్నా ఉంటే PPR ఉంటుంది, అది వేసుకుంటా. ఇక గిట్నే మన పత్తాగడ్డ తింటే దగ్గితే మన పక్కన వెటనరీ డాక్టర్ అనేది ఉండు, ఫోన్ చేస్తే ఆయన వస్తాడు, చూస్తాడు. ఇక దానికి ఏదన్నా ఉంటే ఆయనే చూస్తాడు.
ఏమేమి మందులు వాడతారు వెటర్నరీ డాక్టర్స్ దానికి?
ఇక ఆయన వచ్చి చూసి విజిట్ తీసుకుని ఆయనే వేసిపోతాడు. దానికి మందు ఇట్లా దగ్గుతున్నాయి అంటే ఇది రాస్తాడు, మనం నేను తెచ్చుకొని వేస్తాడు అట్లా.
ఆహా. అట్లా ఇప్పుడు ఎన్ని నెలలు చేస్తారు తెచ్చిన తర్వాత?
ఒక 3 నెలలు 4 నెలలు మినిమం చేస్తాను నేను. తర్వాత ఇక మార్కెట్ గిట్నే బేరగాలు వస్తారు నా కాడికి.
అంటే ఈ సాధుడు అంటే మొత్తం నార్మల్గా మొత్తం మేపుతారా దానికినా?
కుల్లా ఫ్రీగా ఇసి పెట్టి మన గిట్నే మన గడ్డే. ఇక నేను పిట్టు గిట్టు ఏది పెట్టా, ఇసి పెట్టే మేపుతాను.
ఆహా. షెడ్లు అనేది ఏం లేదు, మొత్తం ఇప్పి మేపుకొచ్చి దొడ్ల తోలుడు అంతే, దానా లేదు, గడ్డిగిన ఏం వేయరు.
షెడ్ అనేది ఏం లేదు, దొడ్ల దొలుడే ఏది లేదు.
ఆహా. అట్లా 3 నెలలు చేస్తారు.
3 నెలలు 4 నెలలు చేస్తాను.
3 నెలలు 4 నెలలు, 3 నెలలు 4 నెలలు చేస్తే మరి నీకు ఒక జత మీద ఎంత వస్తుంది? 14,000 16.
ఇప్పుడు నేను 14-16 వేలు పెట్టినా అంటే మినిమం ఒక జత 20,000కు అట్లా అమ్మితేనే నాకు పిల్ల పేరు మీద 2,000 అట్లా 2,500 మిగులుతాయి.
ఆహా. పిల్ల పేరు మీద ఒక 2500
2,000 మిగులుతాయి. 20,000కైతే తక్కువ అమ్మను ఇక నేను, అమ్మను.
ఎప్పుడు?
ఇక 20,000 వచ్చినాక సాత్తా ఖచ్చితంగా.
ఆహా.
ఓ 15 రోజులు లేట్ అయినా నెల రోజులు లేట్ అయినా 20,000కు జత లెక్క ఇక తీసేస్తా, అమ్మేస్తా.
20,000 వస్తేనే అమ్ముతారు, 15 రోజులు లేట్ అయినా సరే కానీ. ఇప్పటికి ఎన్ని బ్యాచ్లు తెచ్చా మీరు, ఎంత లాభం వచ్చింది మీకు?
ఇప్పటికీ ఒక అయినాయి అన్న 4-5 బ్యాచ్లు అయిపోయినాయి. ఇక మనం ఎందుకంటే వస్తాయి బ్యాచ్ పేరు మీద మినిమం ఇగో బ్యాచ్ని బట్టి ఉంటుంది అది. కొద్ది వచ్చినప్పుడు వస్తాయి బ్యాచ్ పేరు మీద 50,000. గొర్రె పిల్ల ఇప్పుడు 50 ఉన్నాయి అనుకున్నా, దానికి కొద్దిగా ఇంకో 10,000 అట్లా ఎక్కువ రావచ్చు. అట్లా పిల్లల బట్టి ఉంటుంది.
ఎక్కువ తెచ్చుకునేదాన్ని ఎక్కువ వస్తాయి, తక్కువ తెచ్చుకుంటే తక్కువ.
ఎక్కువ తెచ్చుకుంటే మనకి ఎక్కువ వస్తాయి, తక్కువ వస్తాయి.
ఆహా. ఒక దాని మీద ఒక నా
యావరేజ్ మీద మనకి ఇప్పుడు పిల్లకు 25 2,000 మినిమం ఖచ్చితంగా మిగులుతాయి మనకు.
2000 నుంచి 2500 వరకు మిగులుతట్టుగా చూసుకొని అమ్ముతారు.
అమ్మేస్తాం.
ఆహా. ఇప్పుడు మనం ఎవరైనా రైతులు మన వీడియో చూసి చేసుకోవాలంటే గొర్రె పొట్టేళ్ళు సాదడం ఎట్లా ఉంది అంటున్నా మీరు?
చేసుకుంటే మంచిగానే ఉంటుంది అన్న, ఏం కాదు. కానీ కాకుంటే ఏంటంటే ఈ చిన్న పిల్లలు తీసుకోవద్దు, కొమ్ము వెళ్ళాలి. ఇంత పొడుగు కొమ్ము వెళ్తేనే పిల్ల జర మన కాడికి వచ్చినాక గడ్డి తిని మంచిగా అరిగించుకొని మంచిగా ఉంటుంది. కానీ నేను ఈ చిన్న పిల్లలు తీసుకున్నాం అనుకో, మన కాడికి వచ్చినాక ఇబ్బంది అయితే ఇక అంత కొన్ని చచ్చిపోతాయి. నేను తెచ్చిన బ్యాచ్లలో కూడా పోయినాయి, ఒక 2-3 పోయినాయి. కానీ ఇక పెద్ద ఏమనం కాదు. ఇక అప్పటి సంది జర హనుమంతోనే నేను మంచి పిల్లనే తెచ్చుకుంటా పోయినా.
ఇప్పుడు మీరు 42 తెస్తే ఏమైనా అన్ని మంచిగా ఉన్నాయా?
అన్నీ మంచిగానే ఉన్నాయి, ఏం లేదు.
ఏ ఇబ్బంది ఏం కాలే?
నేను రాగానే ఫస్ట్ వ్యాక్సిన్లు వేసుకుంటే ఇక్కడికి రాగానే వాళ్ళని అడుగుతాడా, వాళ్ళు ఒకవేళ వేయలేదంటే ఇక్కడికి రాగానే నేను వ్యాక్సిన్లు వేసుకుంటా.
చిన్న పిల్లలు తెస్తే జర
జర మనం కాపాడుకోవాలి.
చనిపోతాయి చిన్నవి తెస్తే. జర తెచ్చుకోవాలి.
ఎంతసేపు ఉన్నా కొద్దిగా కొమ్ము వెళ్తేనే మనకు తెచ్చుకోవాలి.
ఆహా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న.
Thank you.